డాక్టర్ స్వర్ణ కుమారి గారితోనూ అక్క చెప్పండి.
అందరికీ వందనాలు. ఈరోజు డాక్టర్స్ డే సెలబ్రేషన్ జరు జరుపుకుంటున్న ఆల్ ఓవర్ ఇండియాలో డాక్టర్స్ అందరికీ నేను డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు సంఘం తరపున మమ్మల్ని అందరినీ ఖమ్మంలో ప్రాక్టీస్ చేస్తూ ప్రజల మధ్యలో ఉన్న మమ్మల్ని అందరినీ మా సర్వీస్ గుర్తించి ఇక్కడ పిలిపించి మమ్మల్ని సన్మానం చేసి మా సర్వీస్కి ఒక గుర్తింపు తెప్పించిన ఈ సంఘం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అక్క, మహిళా డాక్టర్లుగా మీరు, నేను గతంలో మీ ఇంటర్వ్యూ చూశాను. మీ ఇంటర్వ్యూకి సంబంధించి అంటే కొత్తగా ప్రొఫెషనల్స్కి వచ్చే మహిళా డాక్టర్లకి మీరు ఇచ్చే అడ్వైజ్ ఏమైనా చెప్పండి.
మహిళా డాక్టర్లకి మెయిన్ ఏంటంటే ఓర్పు ఉంటుంది. స్త్రీ కంటేనే స్త్రీ అంటేనే ఓర్పుతో కూడు కూడుకున్నది. మనల్ని ఎంతో నమ్మి వచ్చిన ప్రజలకు మనం విసుక్కోకుండా ఎంతో సహనంతో వాళ్ళు ఏమైతే ఏమైతే డౌట్లు అడిగారో వాళ్ళందరూ క్లారిఫై చేసి వాళ్ళని వాళ్ళ ఆరోగ్య సమస్యలుగా పరిష్కరించి వాళ్ళందరూ సంతోషంగా ఉండి ఈ దేశానికి సేవ చేయాలిగా మా కొత్తగా వచ్చిన young doctors, young lady డాక్టర్స్కి నేను సీనియర్ డాక్టర్గా అడ్వైజ్ చేస్తున్నాను. Once again happy doctors day సెలవు.
పేషెంట్లకు సంబంధించి ఏమైనా సలహాలు చెప్పండి. ఎలాంటి ఫుడ్కి సంబంధించి కానీ డ్రింకింగ్ వాటర్కి సంబంధించి.
పేషెంట్స్ మాకు మేము ఎంత గైనిక్
అక్క,
ప్రెగ్నె ఆబ్స్టెట్రిక్ కేసెస్ చూస్తూ ఉంటాము. ప్రెగ్నెంట్ లేడీస్కి ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ ట్రీట్మెంట్ తీసుకోకుండా క్వాలిఫైడ్ డాక్టర్లను చూసుకుని వాళ్ళు ఏమైతే అడ్వైజ్ ఇస్తారో ట్రీట్మెంట్ ప్రకారంగా, వ్యాక్సిన్ ప్రకారంగా, ఫుడ్ ప్రకారంగా వాళ్ళు చెప్పిన సలహాలు తీసుకుంటూ మంచి ఇన్స్టిట్యూట్లో డెలివరీ చేసుకోవటం మంచిది. ఈ మధ్య భ్రూణ హత్యలు ఎక్కువగా జరుగుతున్నాయి ఆర్ఎంపీల దగ్గర. అది దాన్ని ఖండిస్తున్నానని ఈ వీడియో ప్రకారంగా. ఎందుకంటే ఫీమేల్ సంఖ్య చాలా తగ్గిపోతుంది.
అంటే ఇక భ్రూణ హత్యలకు సంబంధించి అక్క, అది స్కానింగ్ సెంటర్ల ప్రాబ్లమా లే డాక్టర్స్ ప్రాబ్లమా అంటారా?
క్యాస్ట్ వైజ్ అది మెయిన్ కమ్యూనికల్ కంప్లైంట్. అది ఎక్కువగా ఎస్టీ ఎస్టీ పీపుల్లో ఎక్కువగా ఉంది.
ఏ కులాల్లో ఎక్కువ? ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ నాలుగిట్లలో ఎక్కువ ఏ కులాల్లో జరుగుతున్నట్టు కనిపించింది?
ఎందుకంటే వాళ్ళ మెయిన్ ఫీమేల్ని చదివించడం, వాళ్ళకి కట్నాలు ఇచ్చి వాళ్ళని వాళ్ళకి రక్షణగా వాళ్ళతో సపోర్ట్ చేయలేక వాళ్ళని వదిలించుకుందాం అన్న ఉద్దేశంలో ఉన్నారు.
అక్క
అది కరెక్ట్ కాదు. రాను ఇలా చేసుకుంటూ పోతే రానున్న రోజుల్లో ఫీమేల్ సంఖ్య తగ్గిపోయి ప్రపంచం అల్లకల్లోలం అయిపోతుంది. కాబట్టి ఇది దీనిని సభాముఖంగా ఖండిస్తున్నాను. తోట దీన్ని సహకరించాలని కోరుకుంటున్నాను.
ఓకే అక్క, thank you, thank you very much.